భూమిని రెండు asteroids వచ్చి అమాంతం ఢీకొట్టబోతున్నాయా? గ్రహశకలాల విధ్వంసంతో భూమిపై ప్రజల ప్రాణాలు ముప్పులో పడిపోతున్నాయా? డైనోసార్ల కాలం నుంచి ఉన్న భయాలే ఇవన్నీ. ఈ భూమి మీద డైనోసార్లను తుడిచిపెట్టేసింది గ్రహశకలాలే అని చాలామంది నమ్ముతారు. కానీ అవేవి ఉన్న పళంగా దూసుకొచ్చి జరిగిపోయిన విషయాలు కావు. ఇప్పుడున్న టెక్నాలజీతో గ్రహశకలాల కదలికలను చాలా వేగంగా లెక్కలు కట్టగలుగుతున్నాం. ఇప్పుడు ఇంతకీ వైరల్ అవుతున్న ఓ వార్త ఏంటంటే రెండు asteroids భూమి దిశగా దూసుకు వస్తున్నాయి అని. అర కిలోమీటర్ సైజులో ఉన్న ఆ గ్రహశకలాలు భూమిని ఢీకొడతాయని. asteroids వస్తున్న మాట వరకు నిజం. అయితే అవి భూమి దిశగా కాదు, భూమి పక్కగా వాటి మార్గంలో అవి ప్రయాణం చేస్తున్నాయి. పక్కగా అంటే ఏ పది కిలోమీటర్లో వందో అనుకునేరు. ఒకటి ముప్పై ఒక్క లక్షల కిలోమీటర్ల దూరం నుంచి వెళ్తే మరొకటి నలభై మూడు లక్షల కిలోమీటర్ల దూరం నుంచి వెళ్తోంది. ఇది ఎప్పుడూ జరిగేదే. ఇదనే కాదు, మార్స్ జూపిటర్కి మధ్య ఉండే బెల్ట్లో చాలా asteroids ఉంటాయి. అవన్నీ సూర్యుడి చుట్టూ తమ కక్షలో ప్రయాణం చేస్తూ ఉంటాయి. అలా ఈ రెండు asteroids ఇప్పుడు భూమికి పక్కగా వాటి దారిలో అవి వెళ్తున్నాయి. వాటిలో మొదటిది asteroid four eight eight four five three nineteen ninety four X D అని కూడా అంటారు దీన్ని. ఇది నెల పన్నెండో తారీఖున భూమి పక్కగా వెళ్ళింది. అది కూడా ముప్పై ఒక లక్షల అరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి ఫ్లైబై అయింది. ఇదిగో ఈ సైజులో నాలుగు వందల తొంభై ఐదు మీటర్లు ఉంటుంది. ఇది గంటకు డెబ్బై ఏడు వేల నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోంది. దీన్ని మన శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే కనిపెట్టారు. ఇక number two asteroid twenty twenty D B five. దీని పేరులో ఉన్నట్లే దీన్ని శాస్త్రవేత్తలు రెండు వేల ఇరవైలో ఈ గ్రహశకలాన్ని కనిపెట్టారు. ఇది భూమికి పక్కగా అంటే నలభై మూడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది కిలోమీటర్ల దూరం నుంచి జూన్ పదిహేనున వెళ్తుంది. దీని సైజ్ దాదాపు అర కిలోమీటరు. దీని స్పీడ్ ముప్పై నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు గంటకు. సో ఇన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో నుంచి వెళ్తున్న ఆస్ట్రాయిడ్లను భూమిని ఢీకొడతాయని, భూగోళం బద్దలైపోతుందని భయపెడుతున్నారు. కానీ అవేమీ వాస్తవం కాదు. పైగా సైజ్ తక్కువగా ఉండే asteroids భూమి కక్షలోకి వచ్చినా అవి కరిగిపోతాయి. ఇప్పుడు ఈ రెండు ఆస్ట్రాయిడ్స్ను Nasa పొటెన్షియల్లీ హజార్డస్ ఆస్ట్రాయిడ్స్గానే గుర్తించింది. కానీ భయం లేదు. Nasa ఇటీవలే ఓ టెక్నాలజీని కూడా డెవలప్ చేసింది. dart mission లాంటి ప్రయోగాలతో ఎక్కడో సుదూరంలో ఉన్న డైమార్ఫస్ ఆస్ట్రాయిడ్ను వేగంగా ఢీకొట్టింది. సో రేపు ఎప్పుడైనా ఎలాంటి asteroids పొరపాటున భూకక్షలోకి దూసుకొచ్చే అవకాశం ఉందని తెలిసినా కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే వాటిని గుర్తించి అక్కడే బద్దలు కొట్టేయగల టెక్నాలజీ మనుషుల దగ్గర ఉంది. So don't worry.
కాకపోతే ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే కొన్ని న్యూస్ మీడియాలు ఇట్లాంటి గ్రహశకలాల న్యూస్ని పట్టుకుని దూసుకొస్తున్నాయని చెప్పేసి సగం వార్తనే చెప్పి లేనిపోని భయాలు సృష్టిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ గ్రహశకలం భూమి వైపు దూసుకొస్తుంది అని అనే అనేది ఒక రకమైన అతిశయోక్తి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడి చుట్టూ తిరిగే క్రమంలో అది మన భూమిని దాటి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆ ఒక వేగం, దాని యొక్క స్పీడ్ మన అందరినీ కూడా ఒక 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 రకంగా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. సో కాబట్టి చాలా వరకు గ్రహశకలాల వల్ల మనకి ఎట్లాంటి ప్రమాదం లేదు.
ఒకవేళ ఏమైనా ప్రమాదం ఉన్నా కూడా, అంటే ఇది ఏంటంటే హాఫ్ కిలోమీటర్ సైజులో ఉన్న గ్రహశకలాలు, ఒకవేళ ఇట్లాంటి గ్రహశకలం మన భూమి వైపు దూసుకొచ్చి తాకినా కూడా ఏం జరుగుతుంది అంటే ముందుగా అది మన వాతావరణంలో మండిపోయే అవకాశం చాలా ఉంది. చాలా వరకు ఈ గ్రహశకలాలు దాని యొక్క మేకప్ అంటే ఎలా తయారయ్యింది ఉంది బట్టి దాని ఎలా ఉంటుంది దాని ప్రభావం అని మనం చెప్పుకోవచ్చు. సో చాలా వరకు ఇవి స్టోన్ స్టోనీగా ఉంటాయి. కొన్ని మాత్రం మనకి ఆయన్ ఇంకా రకరకాల మెటల్స్తో ఉన్నవి ఉంటుంది, అది దాని ప్రభావం వేరే ఉంటుంది.